నమస్కారం అండి. ఇది మెంతి కూర అండి. ఈరోజు మనము మెంతి మామిడికాయ కూరనైతే మాత్రం చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. చూడండి, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఇవన్నీ మనము నీట్గా మెంతి కూరను కట్ చేసి బాగా శుభ్రం చేసేసుకుందామండి. చూడండి, ఒక్కొక్కటిగా అయితే నేను కోస్తూ ఉన్నాను. మనకైతే మాత్రం నెల్లూరులో ఇలా దొరుకుతుందండి మెంతికూర. అదే హైదరాబాద్ కానీ నార్త్ స్టేట్లో కానీ మాత్రం పెద్ద పెద్ద మెంతికూర అయితే దొరుకుతుంది. మనకు దొరికేది ఇదే కాబట్టి మనం వీటితో అయితే ఇలా చేసేసుకుందాము. ఆ కింద వేర్ల దగ్గర అంతా ఇలా కట్ చేసేసుకొని చక్కగా దాన్ని ఒక నీళ్లు పోసిన గిన్నెలో అయితే వేసేసుకుందామండి. ఇట్లా మన దగ్గర ఉండే మెంతికూరను మొత్తాన్ని కూడా అలా వేసేసి శుభ్రం చేసేసుకుందాము. వేసేసుకున్నాక చూడండి, ఎంత మనం క్లీన్ చేసే కొంది అక్కడ చాలా అయితే మాత్రము అంతా మురికంతా మనకి వస్తుందండి. మీకు ఒకసారి దాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇలా నీళ్ళల్లో వేసి కడిగి పెట్టేసుకుందాము. చూడండి, తీస్తూ ఉన్నాను కదా, మీకు ఆ నీళ్ళని చూపిస్తాను. కింద ఇసుక కానీ మనం గింజలు మొలకెత్తుతాయి కదా, అదంతా కూడా నల్లగా ఏర్పడుతుంది. అట్లా మనం దాన్ని ఈ ఆకుకూరని మూడు నాలుగు సార్లు నీట్గా అట్లా అంతా ఏమీ లేకుండా ఉండేలాగైతే మాత్రం శుభ్రం చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇలా తీసి పెట్టేసుకున్నాక మనము మన దగ్గర ఉండే ఉల్లిపాయలని అన్నిటినైతే ఒక్కొక్కటిగా కోసేసుకుందామండి. మీకు బోర్ కొడుతుందని నేనైతే మాత్రం రెండుసార్లు కడిగింది మాత్రమే చూపించానండి. అట్లా మీకు ఎన్ని ఎంతసేపు అయితే మురికి అట్లా వస్తుందో అన్నిసార్లు అయితే మాత్రం మీ ఆకులు నీట్గా కడిగి శుభ్రం చేసి పెట్టుకోండి. తర్వాత మనకి ఆ ఉన్న ఉల్లిపాయలన్నింటినీ తొక్కులు తీసేసుకొని చక్కగా అయితే మాత్రం కోసేసుకుందాము. చూడండి, అడ్డము నిలువు అట్లా కోసేసుకుంటే కొంచెము కూరకి బాగుంటుందండి దీనికి మాత్రం. అందుకని అట్లా ఉల్లిపాయలని తర్వాత టమాటాలను కూడా కోసేస్తున్నాను చూడండి. చూడండి మన ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో. కోసేసాను. ఇప్పుడు మామిడికాయను కూడా కోసేసుకుందామండి. అది కొంచెం నల్లగా ఉందండి, అయినా కానీ మనం వాడేసుకున్నాం, ఎందుకంటే స్వచ్ఛంగా మన చెట్టుకాయేనండి అది. అందువల్ల బయట కొనే వాటినన్నా కంటే కూడా చక్కగా మనకు పండినవి అయితే చాలా రుచిగా ఉంటాయండి. అందుకని వాటిని అయితే మాత్రం కోసేస్తున్నాను. చూసారు కదా, పక్కన మెంతికూర రెడీగా పెట్టేసుకున్నాను. క్లీన్ చేసి ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత మామిడికాయను కూడా అన్నీ సన్నగా తరిగేసి అయితే అలా పెట్టేసుకున్నాను. ఇంకా మనమైతే కూరను చేసేసుకుందాము.
అన్నీ రెడీగా పెట్టేసుకున్నాం కదా, గ్యాస్ కూడా వెలిగించేసుకున్నాము. ఇంకా మనం దీంట్లోకి ఆయిల్ని అయితే వేసేసుకుందాము. రెండు స్పూన్ల ఆయిల్ని అయితే పడుతుందండి, అందుకని నేను రెండు స్పూన్ల ఆయిల్ని అయితే వేస్తున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. దాంట్లో కాసన్ని ఆవాలు, కాసంత జీలకర్ర వేసి చిటపట అయ్యేదాకా వేడి చేద్దాము. మనకు చిటపట అన్నాక దాంట్లో ముందుగా ఉల్లిపాయలను అయితే మాత్రం వేద్దాము. అట్లా వేసేసి కాసంత వేయించేసుకుందామండి. అది తొందరగా ఉడకడానికి కాసంత మనము ఉప్పునైతే వేసేసుకుందాము. ఒక స్పూన్ ఉప్పునైతే వేసేసాను. అది కొంచెం తిప్పేసి మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం అట్లాగా వాడాక టమాటాలు కూడా మనము వేసేసుకుందాము. చూడండి, తిప్పేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక నిమిషం అయ్యాక మనం కడిగి పెట్టుకుని ఉన్న మెంతి కూరను కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాము. దాంట్లో కాసంత పసుపును కూడా వేసేద్దామండి. కాసంత పసుపు వేసేసి తర్వాత మూత పెట్టేద్దాం. మనకు దీంట్లో నీళ్లు వేయాల్సిన అవసరమే ఉండదండి, దాంట్లో ఊరే నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు దాన్ని కిందకి పైకి ఎగరేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో రెండు మూడు సార్లు అలా ఎగరేస్తుంటే కింద అంతా అంటుకోకుండా బాగా వస్తుందండి కూర. చూడండి, ఉడికొచ్చేసింది. ఇప్పుడు మనం దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలను కూడా వేసేసుకుందామండి. ఇది కాసంత ఉడకబెట్టేదానికి కొంచెం మూత పెట్టి ఉంచేద్దాం. తర్వాత దీంట్లో కాసంత కారాన్ని కూడా వేసేసుకుందాము. నేనైతే మాత్రం దానికి తగ్గట్టు ఇంచుమించు రెండు స్పూన్లు దాకా అయితే మాత్రం వేసానండి. మూత పెట్టేస్తే ఆ ఆవిరికి అన్నీ బాగా ఉడుకుతాయి. కొంచెం ఉడికాక మళ్ళీ ధనియాల పొడి కూడా, అది ఒట్టి ధనియాల పొడి అండి, ధనియాలు మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఒట్టి ధనియాల పొడిని అలా వేసేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాము. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ చక్కగా వచ్చేస్తాయి.
చూడండి, బాగా ఉడికిపోయింది కదా. ఇది ఒకసారి అలా కిందకి పైకి అంతా తిప్పేసుకొని రెండు నిమిషాలు ఉడికించేసుకుంటే మన మెంతి మామిడికాయ కూర అయితే మాత్రం రెడీ అండి. ఇంకా స్టవ్ ఆపేసేసుకుందాం మనం. చూడండి, ఇంకా దీన్ని మనము వేడివేడి అన్నంలో వేసేసుకొని కాసింత నెయ్యి చుక్కను వేసేసుకొని కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. అన్నాన్ని కూరని చూడంగానే నాకు తొందరగా అన్నం తినేయాలనిపించేసింది. అందుకని అదిగోండి కూరను పెట్టేసుకున్నాను. అన్నాన్ని కూడా వడ్డిచ్చేసేసుకుందాము. ఒక చుక్క నెయ్యినైతే వేసేసాను. మేమైతే నెయ్యి ఇష్టంగా తింటామండి. అందుకని ఈ అన్నాన్ని కూరని కలుపుకొని టేస్ట్ చూద్దాము ఎలా కుదిరిందో. అలా కలుపుకుంటుంటేనే నాకు నోట్లోకి నీళ్ళన్నీ ఊరొచ్చేస్తున్నాయండి, ఎప్పుడెప్పుడు తిందామా అని తింటున్నాను. ఇది మెంతి కూర కరెక్ట్గా మామిడికాయ ఉండబట్టి కరెక్ట్గా మెంతి మామిడికాయని చేశానండి. లేకపోతే మెంతి కూర పప్పు చేసేదాన్ని. అవి రెండు ఉండబట్టి చక్కగా మెంతి మామిడికాయ కూర చేశాను. నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా టేస్ట్ తయారు చేసుకొని టేస్ట్ చూసి చెప్పండి ఎలా కుదిరిందో. Thank you.